అట్ట చివరి బొమ్మ తరువాయి భాగం. అద్భుతమైన ఈ కథ వినటంతోనే ఇన్నాళ్లుగా తనను ఆదరిస్తున్న ఆ తెల్లపిల్లే ఇప్పుడు ఎదుట ప్రత్యక్షమైన ఈ భువనైక సుందరి అని తేలింది. ఇది చూచి కృపసేనుని ఆనందానికి మెరకేలేదు. తన తండ్రి కోరినటువంటి మూడో కోరిక ఇంతటితో తీరినట్లే అని అతను ఉప్పొంగిపోయాడు. కృపసేనుడు రత్నమాల కలిసి భవనంలోని తక్కిన గదుల్లోకి వెళ్లారు. శాపం తీరిన ఆమె పరివారం రత్నమాలను ఎదుర్కొని వచ్చారు. మళ్ళీ ఇప్పుడు తమ రాకుమారి నిజస్వరూపంలో కనపడటం వారికి చెప్పలేని ఆనందాన్ని కలిగించింది. పైగా ఆమె కృపసేనుణ్ణి వలిచిందన్న సంగతి తెలియగానే మిన్ను ముట్టేటట్టు అందరూ జయజయధ్వనులు చేశారు. చిలక గోరింకల్లాగా కనిపించే ఆ ఉభయులు పరివారంతో సహా బయలుదేరారు. వారు సరాసరి కృపసేనుని తండ్రి రాజ్యం చేరుకున్నారు. అన్నలైన కాంతిసేనుడు, కమలసేనుడు కూడా చెరువొక సుందరిని తమతో వెంటబెట్టుకొచ్చారు. అయితే రత్నమాల సౌందర్యం ముందు వారి అందచందాలు ఎంతమాత్రము వన్నె కట్టేటట్టు కనిపించలేదు. రత్నమాలను మించిన సౌందర్యవతి ముల్లోకాల్లోనూ లేనే లేదని రాజ్యంలో అందరూ ఒక్క మాటగా చెప్పుకోసాగారు. ప్రజల ఉద్దేశం ఇలా ఉండగా రాజు మరేమనటానికి వీల్లేకపోయింది. రత్నమాల సౌందర్యానికి సాటి లేదని రాజు ఒప్పుకున్నాడు. కడసారి వాడైన కృపసేనుని తెలివితేటలకు, పట్టుదలకు మెచ్చుకున్నాడు రాజు. వారిద్దరకు అతి వైభవంగా వివాహం చేసి తన రాజ్యమిచ్చి కృపసేనునికి పట్టం కట్టబోయాడు. అయితే రత్నమాల చూపులకు మాత్రమే కాదు, సుగుణాల్లో కూడా ఆమె సుందరే. ఆమె కోరిక పైన పెద్దన్నలిద్దరకు వారు వారు తెచ్చుకున్న రాజకుమార్తెలతో వివాహం చేయటానికని తండ్రి రాజ్యం ఒక కృపసేనునికే గాక సోదరులు ముగ్గురు సరిసమానంగా పంచిపెట్టడానికని ఏర్పాట్లు జరిగినాయి. ముగ్గురుకు ఒకే రోజున వివాహమైంది. నాటి నుంచి వారు ముగ్గురు సుఖంగా రాజ్యం ఏలుకోసాగారు. ఇదండి మన అట్ట చివరి బొమ్మ అయిన కృపసేనుని కథ. ఇంతటితో ఈ కథలు సమాప్తం. మళ్ళీ ఒక మంచి కథతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయడం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.